Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మనం చాలా సింపుల్గా చాలా టేస్టీగా తక్కువ టైంలో carrot halwa ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. తురుముకునే పని లేకుండా మనకి ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా చాలా సింపుల్గా అయితే మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి carrot halwa. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ క్యారెట్స్ తీసుకొని ఫ్రెష్గా పీల్ తీసి వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మనకి నేను రెగ్యులర్గా తీసుకునే క్యారెట్సే యూస్ చేస్తున్నానండి. మనకు halwa క్యారెట్స్ అని సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, కొంచెం సన్నగా పొడవుగా ఉండి, కానీ అవి ఓన్లీ వింటర్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ రెగ్యులర్గా తీసుకునే క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. సో క్యారెట్స్ అనేవి హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అప్పటికప్పుడు స్వీట్ చేసుకోవాలంటే ఇది బెస్ట్ రెసిపీ అండి. ఇక్కడైతే మనం క్యారెట్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తురుముకోవడానికి మనకు చాలా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి చాలామంది ఎక్కువ చేసుకోవడానికి ఇష్టపడరు. ఇదైతే మనకు జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, స్వీట్ షాప్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. ఇదే ప్రాసెస్ మీరు మీరు గిన్నెలో కా మీకు కావాల్సిన గిన్నెలో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో వన్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న carrot ముక్కలు అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు క్యారెట్స్ అయితే కొంచెం ఆయిల్లో అయితే వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టయితే రెండు నుండి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేనేం వాటర్ అయితే వేయట్లేదండి, మీకు కావాలంటే కొన్ని వాటర్ అయితే వేడి చేసుకో వేయొచ్చు. పక్కనైతే మనం పాలైతే మరిగించుకుంటున్నాము. మనకు కొంచెం చిక్కటి పాలు తీసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు చిన్న ఫోర్క్ హెల్ప్తో అయితే మనం చూసేద్దామండి carrot కుక్ అయిందో లేదో. ఇక్కడైతే మనకు carrot అనేది పర్ఫెక్ట్గా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ కుక్ చేసుకోవాలి.
సో ఇప్పుడు మనం ఆలు స్మాషర్ హెల్ప్తో అయితే మనం మొత్తం ఉండలు లేకుండా, ఎక్కడ చిన్న ముక్కలు లేకుండా మొత్తం అయితే స్మాష్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకు తురి తురిమే పని అయితే కొంచెం సేవ్ అవుతుందండి. ఎందుకంటే తురమడానికి చాలా టైం తీసుకుంటాం కాబట్టి మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకు త్వరగా అయిపోతుంది స్వీట్ అనేది. ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నుండి మూడు నిమిషాలు అయితే ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి అయితే మళ్ళీ యాడ్ చేస్తున్నాను, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. సో నెయ్యి కరిగేంత వరకు మళ్ళీ ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్, మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడైతే నేను హండ్రెడ్ సారీ హాఫ్ కేజీ క్యారెట్స్కి అయితే hundred to one fifty grams sugar అయితే వేస్తున్నానండి. ఇక్కడ నేను కొన్ని ఇది టేస్ట్ అనేది మనకి కొన్ని కొన్ని క్యారెట్స్ చప్పగా ఉంటాయి, కొన్ని క్యారెట్స్ అయితే స్వీట్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ షుగర్ని అనేది టేస్ట్ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే బెటర్ అన్నమాట. ఇక్కడైతే షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ మిల్క్ అయితే యాడ్ చేశాను. మనకు మిల్క్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు అయితే చిక్కటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం కలుపుతూ ఉండాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఏంటంటే కొంచెం మాడిపోతుంది. అందుకని మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా అయితే మనం కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదండి, మన కన్సిస్టెన్సీ అనేది మనకు చిక్కగా అయిపోయింది. పాలన్నీ కొంచెం ఇంకిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం యాలకుల పౌడర్, మనం సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మరీ మీకు గట్టిగా కావాలనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడనైతే నేను మరీ గట్టిగా చేయట్లేదండి, కొంచెం లూజ్ కన్ అంటే మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా చూపిస్తున్న విధంగా అయితే నేను చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ స్టైల్లో అయితే మీరు carrot halwa చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో చూస్తున్నారు కదా, మనకు యమ్మీ యమ్మీ చాలా sweet and tasty tasty carrot halwa అయితే రెడీ అయిపోయిందండి. మనకు యాస్టీ స్వీట్ షాప్ స్టైల్ స్టైల్లో అయితే ఉంటుందండి. సో ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
So thanks for watching. Bye bye.